Hi friends, welcome to our channel PGFT vlogs. ఈరోజు జొన్న పిట్టు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఆంధ్రా స్టైల్ జొన్న పిట్టు అండి. ఇది నడుము నొప్పికి చాలా ఉపయోగపడిద్దండి. ఆ జొన్న పిట్టుని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. జొన్న పిట్టు తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఒక కప్పు జొన్నలు తీసుకున్నానండి. ఈ జొన్నల్ని నేను నైట్ మొత్తం నానపెట్టానండి. నైట్ మొత్తం నానపెట్టిన జొన్నల్ని వాష్ చేసుకొని ఒక కప్పులోకి తీసుకున్నాను. ఈ జొన్నలన్నిటినీ ఒక మిక్సీ బౌల్లో తీసుకున్నానండి. దీంతోపాటు చిన్న సైజు కొబ్బరి ముక్కను కూడా యాడ్ చేసుకున్నానండి. 2 యాలకులు కూడా తీసుకున్నాను. వీటన్నిటిని ఒకసారి మిక్సీ పట్టుకుందాము. మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి ఈ జొన్నలన్నిటినీ. ఈ జొన్నలన్నిటినీ వీలైనంత విధంగా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మనం ఆవిరి పట్టుకోవాలి కదండి, దానికోసం నేను ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి 1.5 గ్లాస్ వరకు వాటర్ తీసుకున్నానండి. ఇప్పుడు దీనిపైన ఒక క్లాత్ వేద్దాము. ఇలా గిన్నెకి ఒక క్లాత్ తీసుకొని దాన్ని ఇలా కట్టుకోవాలండి. క్లాత్ ఇలా వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఒక తాడు తీసుకొని ఇలా కట్టుకోవాలండి. మనం ఆ క్లాత్ వేసుకున్నాం కదండి, దాని మీద మనం ముందుగా మిక్సీ పట్టుకున్న జొన్న పొడినంతా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ వేసేసుకున్న తర్వాత ఇలా స్పూన్ తీసుకొని హోల్స్ లాగా పెట్టుకోవాలండి. వీడియోలో చూపెడుతున్నట్టు ఇలా హోల్స్ లాగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఆవిరి పైకొచ్చి మంచిగా ఉడికిపోయిద్ది అనమాట. ఇలా పెట్టేసేసుకున్న తర్వాత ఈ మిగిలిన క్లాత్ ఉంది కదండి, ఈ క్లాత్నంతా మనం పైన వేసేసుకుందాము. ఇలా క్లాత్ అంతా పైన వేసేసుకున్న తర్వాత ఒక మూత తీసుకుందామండి. దీనిపైన కరెక్ట్గా ఉండేదాకా మూత తీసుకొని గట్టిగా ప్రెస్ చేసేసి ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన పెట్టుకుందాము. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని నేను స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఫస్ట్ అయితే మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. జొన్న పిట్టు ఉడికిందో లేదో ఇప్పుడు చూసుకుందామండి.
చూడండి, జొన్న పిట్టు అనేది కొంచెం కూడా పొడి లేకుండా బాగా ఉడికిపోయిందండి. ఇంకా దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి దించేసుకుందాము. జొన్న పిట్టులో కలుపుకోవడానికి చిన్న బెల్లం గడ్డ తీసుకున్నానండి. దీన్ని సన్నగా తురుముకుందాము. ఇదిగో వీడియోలో చూపెడుతున్నట్టు ఇలా సన్నగా తురుముకోవాలండి. బెల్లం అనేది గడ్డలుగా ఏమి ఉండకూడదు, మెత్తగా తురుముకోవాలి. చాకుతో తురుముకున్నాను నేను. ఈ ఉడకబెట్టుకున్న జొన్న పొడునంతటిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. వేడిగా ఉన్నప్పుడే బెల్లం తురుముని వేసేసుకోవాలి దీంట్లోకి. ఇలా దీని అంతటిని ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. ఇప్పుడు మనం బెల్లం తురుముని యాడ్ చేసుకుందాము. ఇది ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలండి, ఎక్కడ ఉండలు ఉండకూడదు. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకుందామండి. నెయ్యి ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చండి. ఇది వేడిగా ఉన్నప్పుడే బెల్లం అంతా మంచిగా కలబెట్టేసుకోవాలండి.
ఇదిగోండి, ఫైనల్గా మన జొన్న పిట్టు అయితే రెడీ అయిపోయింది. ఇది పెద్దవాళ్లే కాదండి, చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. Thank you for watching అండి. Please like, share and subscribe. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you.